మన జీవితంలో ఎదురయ్యే సమస్యలు, కష్టాలు, బాధలు అవి పెద్దవి కావు. అవి ఎప్పుడు పెద్దవి అవుతాయి అంటే మన మనసు వాటి గురించి పదే పదే ఆలోచిస్తూ వాటిని గట్టిగా పట్టుకున్నప్పుడు అవి మరింత బాధను కలిగిస్తాయి. ఒక సమస్య గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉండడం వల్ల చిన్న సమస్య కూడా పెద్దదిగా అనిపిస్తుంది. మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటే మన సమస్యల్ని తట్టుకోవడంలో అంత బలంగా ఉంటాము. అనవసరమైన ఆలోచనలు మన శారీరక ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపుతాయి. మన శరీరం ఆలోచించే కొద్దీ బలహీనంగా మారుతుంది. మానసిక శాంతి లేని జీవితంలో సంతోషం కనిపించదు. అధిక ఆలోచనల నుండి బయటపడడానికి ఈ 5 విషయాలను పాటించండి. ఖచ్చితంగా మీ అతి ఆలోచనలు తగ్గుతాయి. 1. మీకు నచ్చిన పనులను చేయండి. మీ మనసుకు ఆనందాన్ని కలుగజేసే పనులు చేయడంలో సమయం కేటాయించండి. బాధ్యతలతో పాటు ఆనందానికి కూడా ప్రాధాన్యత ఇవ్వండి. ఉదాహరణకు సంగీతం వినడం, పుస్తకాలు చదవడం, ప్రయాణాలు చేయడం వంటి వాటిని అలవాటు చేసుకోండి. ఇవి మీ మనసుకు ప్రశాంతతను ఇస్తాయి. 2. శరీరాన్ని సంరక్షించడం. ఆరోగ్యం గురించి ప్రతిరోజు శ్రద్ధ తీసుకోండి. మీ శరీరం తగినంత విశ్రాంతి, పోషకాహారాన్ని పొందుతున్నదా లేదా అని చూసుకోవాలి. రోజు వ్యాయామం చేయడం లేదా నడక అలవాటు చేసుకోవడం వల్ల ఎంతో ఉపయోగం. 3. మీ జీవితానికి లక్ష్యాలు పెట్టుకోండి. లక్ష్యం లేనివాడు తెగిన గాలిపటం లాగా ఎటువైపు వెళ్తాడో తెలియదు. ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి. అది మీకు మీరు ఏం కావాలనుకుంటున్నారో, మీరు ఏ దిశగా ప్రయాణించాలనుకుంటున్నారో తెలిసేలా చేస్తుంది. 4. ఇతరులపై ఆధారపడకండి. సోమరిలాగా ఇతరులపై ఆధారపడకండి. మీ ఆనందాన్ని లేదా విజయాన్ని ఇతరుల చేతుల్లో పెట్టకండి. ఇతరుల అంచనాలు మరియు వారి భావోద్వేగాల నుంచి దూరంగా ఉండండి. 5. ప్రతిరోజు ధ్యానం చేయండి. ధ్యానం మీ మనసుకు ప్రశాంతతను, మీ ఆలోచనలకు నియంత్రణను అందిస్తుంది. శరీరాన్ని బలంగా ఉంచుకుంటే అది మిగతా పనులను కూడా అలాగే చేస్తుంది. ఉదయం లేదా రాత్రి కొద్దిగా సమయం కేటాయించి మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ధ్యానం మీ మానసిక శక్తిని పెంచి నెగిటివ్ ఆలోచనల నుంచి బయటపడేలా చేస్తుంది. మన శారీరక ఆరోగ్యం బాగుంటేనే మనం మానసికంగా ప్రశాంతంగా ఉంటాము. జీవితంలో మీ ఆనందం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఎలాంటి సమస్య వచ్చినా మన మాటలతో, మన ఆలోచనలతో దానిని ఎదుర్కోవచ్చు. సమస్యలపై అంతగా ఆలోచించకుండా వాటికి సరైన పరిష్కార మార్గాలు వెతకడం అలవాటు చేసుకోండి. మీకు మనశ్శాంతి కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.